యూట్యూబ్ ప్రేక్షకులకి, మన సబ్స్క్రైబర్లందరికీ, యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు 17వ తారీఖు 2024 ఏప్రిల్ నెల బుధవారం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన మిర్చి మార్కెట్కి అయితే సెలవు ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు ఎటువంటి కొనుగోలు ఏమీ జరగవు. ఇక్కడ జెండా పాట అనేది ఈరోజు ఉండదు సెలవు ప్రకటించడంతో. ఏమైనా అరైవల్స్ ఉంటే ఈరోజు సాయంత్రం నుండి రావడం అయితే జరుగుతుంది. రేపు మళ్ళీ యథావిధిగా జెండా పాట అనేది ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. నిన్న జరిగినటువంటి జెండా పాటలో మంచి రేట్ రావడం అయితే జరిగింది. 20,000 వరకు జెండా పాట రావడంతో నిన్న ఎక్కువలో ఎక్కువ శాతం అమ్మకాలు బాగా జరిగాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఎటువంటి స్టాక్ లేకుండా అయితే కంప్లీట్గా క్లియర్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం ఖమ్మం మిర్చీ మార్కెట్లోనే ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణలో నెంబర్ 1 ప్లేస్లో, అంటే మంచి మార్కెట్కి మిర్చికి మంచి రేట్లో ఉన్న ప్లేస్ ఏంటంటే మన ఖమ్మమే ఉంది. అందుకే మన ఖమ్మానికి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుండి కూడా మన ఖమ్మంకి, మా ఖమ్మం మిర్చీ మార్కెట్కి అయితే ఎక్కువ శాతం అయితే రావడం జరుగుతుంది అరైవల్స్. ఇటు ఆంధ్రాలో చూసుకుంటే అక్కడ గుంటూరులో కూడా చాలా తక్కువ ఉంది, విజయవాడలో తక్కువ ఉంది తేజా మిర్చీ. ఇటు వరంగల్లో చూసుకున్నట్లయితే వరంగల్లో కూడా మనకు చాలా వరకు తక్కువగానే జెండాపాట నడుస్తుంది. మన ఖమ్మంలోనే మాత్రమే ఎక్కువ శాతం మిర్చి మార్కెట్లో ఉన్నటువంటి రేటు ఎక్కడా లేదు. సో మన మిర్చి ఖమ్మంలోనే ఎక్కువ నడుస్తుంది మిర్చి మార్కెట్లో రేట్ అయితే. అంతేకాకుండా మన ఖమ్మం నుండి అయితే ఎక్కువ శాతం ఎగుమతులు అయితే నడుస్తున్నాయని చెప్పేసి మా వార్తల్లో కూడా మనం చాలా వార్తలు అయితే మనం వింటూనే ఉన్నాం. అయితే నిన్న జరిగినటువంటి జెండా పాటలో 20,000 వరకు రావడం జరిగింది జెండా పాట. ఒకేసారి మనకు ఎక్కువ శాతం వచ్చేసరికి నిన్న ఉన్నటువంటి ఎరైవల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసేసారు. ఎక్కువ శాతం అమ్మకాలు మొత్తం జరిగిన నిన్న. అందుకే చూడండి షెడ్లు అన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి, మొత్తం శుభ్రం చేస్తున్నారు. ఒకవేళ అమ్మకాలు జరగకపోతే ఎప్పుడు కూడా ఈ షెడ్లు నిండి ఉంటాయన్నమాట. మళ్ళీ రేపు జరగబోయేటువంటి జెండా పాటలో ఎంతవరకు వస్తుంది జెండా పాట అనేది, తర్వాత అదేవిధంగా ఎరైవల్స్ ఏ విధంగా వస్తాయి అనేది నేను మళ్ళీ రేపు కూడా ఒక వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతం ఎక్కువ శాతం అయితే ఆర్మూర్ కానివ్వండి, తర్వాత 22 కానివ్వండి, సప్తవర్ణ కానివ్వండి, ఇప్పుడు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఎక్కువ శాతం 22లోనే వస్తున్నాయి. తర్వాత లాస్ట్ పంట కాబట్టి ఒక్కొక్కరు చాలా తక్కువ తక్కువ మోతాదులో అయితే వాళ్ళు బస్తాలు అయితే తేవడం అయితే జరుగుతుంది. అంటే చివరి పంట కాబట్టి మూడో పంట కొంతమందికి తక్కువ పొలంలో వేసుకున్న వాళ్ళకి రెండో పంటకి కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది. ఎక్కువ శాతం ఎక్కువ ఎకరాలు వేసుకున్న వాళ్ళకైతే మూడో పంట వరకు కొంచెం అయితే బస్తాలు తీసుకుని రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నిన్న మనం మాట్లాడిన వాళ్ళ దాంట్లో అయితే చాలా వరకు తక్కువ శాతం కొన్ని 3 ఎకరాలు అట్లా తీసుకున్న వాళ్ళే ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ అంతా ఖాళీ అయిపోయింది. అంటే నిన్న జరిగినటువంటి 20 జెండా పాటల్లో మంచి రేటు వచ్చింది కాబట్టి ఎక్కువ శాతం అయితే అమ్మకాలు అయితే జరగడం జరిగింది. ఇక్కడ ఉన్న షెడ్లలో కనిపిస్తున్న కొన్ని కొన్ని బస్తాలు కొన్ని అమ్మకాలు జరిగినవి ఉన్నాయి, తర్వాత కొన్ని అమ్మకాలు జరగనివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే కొంతమంది రైతులు ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి ఒకవేళ కాకపోతే ఏసీలో పెట్టుకొని తర్వాత ఏసీ మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడైనా అమ్ముకోవచ్చు అన్న ఆలోచనతో కొంతమంది స్టాక్ అయితే పెట్టుకుంటారు. ఒక్కొక్కసారి మనకు దొరకదు కాబట్టి ఇంకా అప్పుడు ఇంకా ఎక్కువ రేట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళ ఆలోచనతో ఏ విధంగా స్టాక్ అనేది పెట్టుకుంటారనమాట. ఏసీలో పెట్టిన తర్వాత కూడా జెండా మళ్ళీ జెండా పాట పెడతారు కాబట్టి, ఏసీ మిర్చి జెండా పాట పెడతారు కాబట్టి అప్పుడు కూడా వాళ్ళు వచ్చిన రేటుని బట్టి అమ్ముకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మొత్తం మిర్చీ మార్కెట్ అయితే బంద్ ఉంది. సో మీకు అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేద్దామని చెప్పేసి రావడం అయితే జరిగింది మిర్చీ మార్కెట్కి. ఓకే ఫ్రెండ్స్, మరోసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా వీడియోని మొదటిసారి, మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.